అందరికీ నమస్తే అండి. ధర్మాన ప్రసాదరావు గారు రాష్ట్ర రాజకీయాల్లో సీనియర్ పొలిటీషియన్, అన్ని పార్టీలకు కూడా బాగా తెలిసిన పేరు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన మంచి వక్త, మాటకారి, వ్యూహకర్త, అర్ధబలం అంగబలం పుష్కలంగా ఉన్న నాయకుడు. 1989 నుంచి కూడా యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు. 1989లో మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత మరో 2 సార్లు గెలిచి మంత్రి పదవి కూడా చేపట్టారు. సో ఆయన ఒక రాజకీయంగా వైరాగ్యంతో కూడిన మాటలు మాట్లాడారు. నాకు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు, నేను మళ్ళీ పోటీ చేయాలనుకోవట్లేదు, ఇంకా విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాను, సో ప్రత్యక్ష రాజకీయాలకు ఇంకా సెలవు అనేటట్టు చెప్పి నేను పార్టీ పెద్దలకు కూడా ఇదే మాట చెప్పాను, సీఎం గారికి కూడా ఇదే మాట చెప్పాను. అయితే సీఎం గారు మాత్రం మళ్ళీ ఇంకొకసారి పోటీ చేయమని అడిగారు, కానీ నాకు ఇష్టం లేదు, సో నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తానా లేదా అనేది తెలీదు అనేది కొన్ని కామెంట్స్ చేశారు. అయితే ధర్మాన గారు అంత వయసు పరంగా మరీ అంత సీనియర్ ఏమి కాదు. ఆయనకంటే సీనియర్లు 80-85 ఏళ్ళు వచ్చిన వాళ్ళే ఇంకా రాజకీయాల్లో ఉన్నారు. ఆయనకు జస్ట్ 65 సంవత్సరాలు మాత్రమే. పైగా ఆయన చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, బాగా మాట్లాడగలుగుతున్నారు, ఆయనలో ఏమి వృద్ధాప్య ఛాయలు కనిపించట్లా, మాట్లాడగలుగుతున్నారు, స్పీడ్గా యాక్టివ్గా ఉంటున్నారు, మైండ్ బాగా పనిచేస్తుంది, వ్యూహాలు వేస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నప్పుడు ఆయన ఇప్పటికిప్పుడు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు, రాజకీయాల నుంచి తప్పుకోవాల్సిన అవసరం లేదు. రాజకీయాలకు రిటైర్మెంట్ ఏజ్ అంటూ ఏమీ ఉండదు. వయసు, ఓపిక, పట్టు ఉన్నంతకాలం ఉండొచ్చు. కానీ ఆయన మాత్రం ఎందుకు తప్పుకోవాలనుకుంటున్నారు అనేదే ప్రశ్న. సో అది బహుశా పార్టీకి ఒక హెచ్చరిక అనుకోవచ్చు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అది ఒక సిగ్నల్, సంకేతం అనుకోవచ్చు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే ఆయన కుమారుడికి ఆయన పొలిటికల్ భవిష్యత్తు ఇవ్వాలి అనుకుంటున్నారు. ధర్మాన రామ్మనోహన్ నాయుడిని వచ్చే ఎన్నికల్లో శ్రీకాకుళం అసెంబ్లీ నుంచి నిలబెట్టాలనేది ప్రసాదరావు గారి ప్రపోజల్. కానీ దానికి పార్టీ యాక్సెప్ట్ చేయట్లా. యాక్చువల్లీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి, భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు భూమన అభినయ్ రెడ్డికి, పేర్ని నాని గారి కుమారుడు పేర్ని కిట్టుకి పార్టీ సీట్లు ఇచ్చింది. అలాగే అదే కోవలో బొత్స సత్యనారాయణ గారి కుమారుడికి, ధర్మాన ప్రసాదరావు గారి కుమారుడికి, ధర్మాన కృష్ణదాస్ గారి కుమారుడికి, తమ్మినేని సీతారాం గారి కుమారుడికి కూడా సీట్లు ఆశించారు, అడిగారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలే. ఎందుకంటే అటువైపు వీళ్ళకున్నంత మాస్ ఇమేజ్ ఇటువైపు లేదు, పైగా వీళ్ళ వలన పార్టీకి కొంత నష్టం జరిగింది అని పార్టీ పెద్దలు భావించి ఈ ఎన్నికలకు వద్దు, నెక్స్ట్ ఎన్నికల్లో మీ వారసులకు ఇస్తాము, ఈ ఎన్నికల వరకు అయితే మీరే పోటీ చేయండి అని చెప్పారంట. సో అందుకని ధర్మాన ప్రసాదరావు గారికి ఏమో యాక్చువల్లీ పార్టీలో కూడా కొన్ని గ్యాప్స్ ఉన్నాయనుకో. ఆ మధ్య ఒక నెల రోజుల కిందట బాగా ఒక వార్త కూడా బాగా సర్క్యులేట్ అయింది. సో వైసీపీలో కూడా ఆయన కొంత అసంతృప్తిగా ఉన్నారు అనే టాక్ ఉంది.
ఆయనకు వైసీపీ గెలిచిన వెంటనే మంత్రి పదవి ఇవ్వాల. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుతున్నప్పుడు ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. ఆయన మంత్రి అవ్వకముందు కొన్ని కామెంట్స్ చేశారు పరిపాలన వ్యవహారాల మీద, ప్రభుత్వానికి సంబంధించి. అలాగే మంత్రి అయిన తర్వాత కూడా ఇటీవల కొన్ని కొన్ని ప్రాక్టికల్గా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. అవి పార్టీ పెద్దలకు కొన్ని కనెక్ట్ అవుతున్నాయి, కొన్ని రివర్స్ అవుతున్నాయి. అంటే ఇవన్నీ చూసుకుంటే పైగా వచ్చే ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ అధికారంలోకి వచ్చేది లేనిది అనుమానమే. రియాలిటీ చూస్తే, క్షేత్రస్థాయిలో చూస్తే పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉన్నాయి. సో ఇవన్నీ ఆలోచించిన తర్వాతే ధర్మాన ప్రసాదరావు గారు ఇంకా తప్పుకోవాలనుకొని ఈ విధమైన సిగ్నల్స్ పార్టీ పెద్దలకు పంపిస్తున్నట్టుగా మనం భావించవచ్చు. కానీ శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో కావచ్చు, ఉత్తరాంధ్ర ప్రాంత రాజకీయాల్లో కావచ్చు, ధర్మాన ప్రసాదరావు గారు చెరిగిపోని ముద్ర వేశారు. ఆయనే మొదట రాజకీయంగా యాక్టివ్ అయిన తర్వాత కృష్ణదాస్ గారు వచ్చారు. 2004లో కృష్ణదాస్ గారు మొదటిసారి నరసన్నపేట నుంచి పోటీ చేశారు. అంతకుముందంతా ప్రసాదరావు గారు రాజకీయం అంతా. సో వైసీపీ ఆవిర్భావం తర్వాత కూడా వైసీపీలోకి మొదట వెళ్ళింది కృష్ణదాస్ గారే. నరసన్నపేట నియోజకవర్గం నుంచి ఉప ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. 2014 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ లేదు అని డిసైడ్ అయిన తర్వాత, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మాత్రమే ప్రసాదరావు గారు వైసీపీలోకి ఎంటర్ అయ్యారు. అండ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు, ధర్మాన ప్రసాదరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు, వైసీపీ అనే పార్టీ ఆవిర్భవించిన తరువాత ధర్మాన ప్రసాదరావు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని కామెంట్స్ కూడా చేశారు. ఆ కామెంట్స్ ఇప్పటికీ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఏది 5 సంవత్సరాలు అధికారంలో ఉండగా ఆయన సీఎంఓలో తన పవర్ను వాడుకొని అన్ని కంపెనీలు పెట్టారు, అన్ని కంపెనీలు అంత షార్ట్ టైంలో దేశంలో ఎవరూ పెట్టలేదు అని జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద కొన్ని కామెంట్స్ కూడా చేశారు ధర్మాన గారు అప్పట్లో. అంటే ధర్మాన ప్రసాదరావు గారు ఫక్తు కాంగ్రెస్ వాది, ఫక్తు కాంగ్రెస్ నాయకుడు. అటువంటిది ఆయన అనుకోని పరిస్థితుల్లో వైసీపీలోకి రావడం, వైసీపీ నుంచి పోటీ చేసి ఒకసారి ఓడిపోవడం, రెండోసారి గెలవడం, మంత్రి పదవి రావడం, ఇవన్నీ జరిగాయి. సో ఇప్పుడు ఆ వైరాగ్యం కొంత ఉండి, రియాలిటీ కాస్త భిన్నంగా ఉండి, తను అనుకున్నట్టు తన కుమారుడికి పార్టీ కూడా టికెట్ ఇవ్వడానికి యాక్సెప్ట్ చేయకపోవడం, ఇవన్నీ జరగడంతో ఆయన కాస్త ఈ వైరాగ్యం మాటలు మాట్లాడుతున్నారు అనేది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. Thank you.